తాజా అంశాన్ని చూస్తున్నాం. గుంటూరులో అంబటి రాంబాబు సోదరుడు మురళికి చెందిన గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్లో నిర్మాణ పనులపై ప్రభుత్వం కొరడా ఝులిపించింది. ప్లానింగ్ కార్యదర్శి టీపీబీఓను మున్సిపల్ కమిషనర్ సస్పెండ్ చేశారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్, చెప్పండి, అసలు గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్ నిర్మాణం విషయంలో సిబ్బంది నిర్లక్ష్యం ఏంటి?
రాకేష్, గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్స్ సంబంధించి G+4 అనుమతులు తీసుకొని ఆ తర్వాత 15 అంతస్తులు నిర్మించారు. దీనికి సంబంధించి రైల్వే ఎన్ఓసి కూడా రద్దు చేశారు. అయినప్పటికీ కూడా అక్కడ పనులు జరుగుతున్న పైన టీడీపీ ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. దీనిపై అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని ప్రశ్నించారు. దీంతో ఆ తర్వాత అధికార యంత్రాంగం స్పందించి అక్కడ పనులు నిలిపివేయాలని చెప్పేసి వర్క్ స్టాప్ ఆర్డర్ ఇచ్చారు. అయితే స్టాప్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూడా అక్కడ రాత్రి సమయంలో పనులు జరుగుతూ ఇటీవల కొన్ని గృహప్రవేశాలు కూడా జరిగాయి. దీనిపైన మీడియాలో ETV, ఈనాడు, ETV లో ప్రధానంగా వార్తలు రావడంతో మున్సిపల్ కమిషనర్ స్పందించి ఒక ప్రత్యేకంగా ఒక విచారణ కమిటీని నియమించారు. స్టాప్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూడా అక్కడ పనులు జరుగుతుంటే టౌన్ ప్లానింగ్ సిబ్బంది కావచ్చు, ఇతర నగరపాలక సంస్థ సంబంధించిన ఇతర అధికార యంత్రాంగం ఏం చేస్తుందనే దానిపైన విచారణ జరపాలని చెప్పేసి కూడా ఆయన కమిషనర్ పులి శ్రీనివాస్ ఆదేశించారు. క్షేత్రస్థాయిలో అపార్ట్మెంట్ సంబంధించి ప్రజెంట్ ఉన్నటువంటి పనులన్నింటినీ కూడా చెల్లా ఓబులేసు ఎవరైతే అదనపు కమిషనర్, ఆయన నేతృత్వంలోని కమిటీ క్షేత్రస్థాయిలో పరిశీలించి కమిషనర్ కు నివేదిక ఇచ్చింది. ఆ నివేదిక ప్రకారం అక్కడ పనులు జరిగినట్టుగా విచారణ కమిటీ నివేదికలో తేలింది. ఆ నివేదిక మేరకు ఇప్పుడు ఇవాళ కమిషనర్ పులి శ్రీనివాసులు చర్యలు తీసుకున్నారు. పనులు జరుగుతూ అక్కడ వర్క్ స్టాప్ ఆర్డర్ నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా పనులు జరుగుతుంటే నిర్లక్ష్యంగా వ్యవహరించారని చెప్పేసి ప్లానింగ్ కార్యదర్శి అలాగే టౌన్ ప్లానింగ్ సంబంధించినటువంటి ఆఫీసర్ ని కూడా విధుల నుంచి సస్పెండ్ చేస్తూ ఆ ఆదేశాలు జారీ చేశారు. అలాగే పర్యవేక్షణకు సంబంధించి కూడా అది కొంతమంది అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. అక్కడ రెగ్యులర్ గా వెళ్లి తనిఖీలు చేస్తున్నటువంటి టౌన్ ప్లానింగ్ సంబంధించినటువంటి అధికారి కావచ్చు, ఏసీపీ, డీసీపీ, పీపీ వీళ్ళందరికీ కూడా నోటీసులు జారీ చేసి వివరణ ఇవ్వాలని చెప్పేసి కూడా కమిషనర్ ఆదేశించారు. ఇంకా ఈ మొత్తం ఈ వ్యవహారానికి మూల కారణమైనటువంటి సంస్థ, నిర్మాణ సంస్థ యజమాని పైన కూడా చర్యలు చట్టపైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా కమిషనర్ పులి శ్రీనివాస్ ప్రకటించారు. ఎందుకంటే స్టాప్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఎలాంటి పనులు జరగకూడదు, అందుకు ఆ ఆర్డర్ను ఉల్లంఘించారు కాబట్టి వారిపైన కూడా చర్యలు ఉంటాయని చెప్పేసి కమిషనర్ పులి శ్రీనివాస్ స్పష్టం చేశారు. రాకేష్.
ధన్యవాదాలు చంద్రశేఖర్.